చూడండి ఫ్రెండ్స్, కుండ తయారు చేయడం కష్టపడుతున్నారు. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా తిప్పాలి, తిప్పితే కుండ తయారవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం అలా చేయలేం. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, తయారు చేయాలి, ఇట్లా కష్టపడాలి.
తీసుకొని వచ్చినాయి, మళ్ళీ ఎవరు పోతారు?
మళ్ళీ మధ్యాహ్నం దాకుంటారు ఇన్నే,
ఇంకేం చెప్తాం ఇక?
మళ్ళీ సాయంత్రం వస్తారా మళ్ళా?
ఇక పోమయ్యా, పొద్దుగుకి నాకు ఈయనే ఉంటాం.
రేపు సాయంత్రమే.
ఇక ఇక నిన్న మొన్న మంది వచ్చి పోయి మళ్ళీ అన్నం తీసుకొని వచ్చేది, వచ్చి మళ్ళీ సాయంత్రం పోయింది.
ఏంటి ఇక? ఆహాహా. అదే అదే
ఇక ఏముంది ఫోన్, ఇక తప్పి పెట్టాలి, కుండలు గాలేయాలి.
అదే ఇప్పుడు అన్నీ తాళ్ళు వస్తున్నాయి కదా, తాళ్ళు వస్తాయి ఇప్పుడు ఇక. వాటికి వాటి గురించేనా ఏమైనా ఇంకా పండుగలు ఉన్నాయా?
ఆటికే ఆటికే ఇక ఆటికి అన్నిటికీ.
ఇక ఆటికి పెళ్ళిళ్ళకు అన్నీ ఉండాలి.
అన్నిటికీ అదే అదే ఎప్పుడైనా ఉండాలి ఇక.
చేసి పెట్టుకుంటే ఇక బోనాలు పటవలు
వానాకాలం వస్తే చేయనీకి రాదు ఇక.
ఇక ఆనకాలం అయితే బందే.
వానాకాలం ఎవరు చేయరు.
ఆకాలం వాళ్ళు
పండుగలు ఉండవు వానాకాలం టైంలో. అప్పుడు కుండలు గిట్లా
ఉంటాయి కానీ చేసిన కుండలు ఉంటాయి.
ఉంటాయి. ఇప్పుడు చేస్తాంగా, చేసి దాచి పెడతా.
అచ్చా, ఆహాహా, దాచి పెడతారా? అదే
గట్టిగా చేసుకొని సరసాలి,
అదే అదే
సరిస్తే ఇక కుండ అవుతుంది.
అదే. ఇట్లా ఎన్ని కుండలు అవుతాయి?
అయితే ఏడది
అంతేనా?
చేసిన తీరు.
చేసిన అదే.